మా ఇంట్లో వెంకటేశ్వరం బొమ్మటి సింహద్వారం వేసి చూస్తోంది ఒక వాస్తు పెద్ద మనిషి శవడో వచ్చాడు వాడికి వాస్తు తెలుసు నాకు తెలియదు రానిచ్చేవాడు కాదు మామూలుగా ఏదో పని మీద వచ్చి కూర్చున్నాడు కూర్చోమన్నా కాసేపు ఉన్న తర్వాత ఈ వెంకటేశ్వరం బొమ్మ ఇటు చూస్తోంది సింహద్వారం చూస్తే నీకే అన్నా నేను అది విగ్రహం అండి విగ్రహం ఎటు చూడదా చూస్తోంది ఎవరో ఇచ్చారు అక్కడ పెట్టాం అలా చూస్తే లక్ష్మీదేవి అలా బయటికి వెళ్ళిపోతున్నారు అబ్బా అంత మాత్రం చెప్పదు లక్ష్మీదేవి వెళ్ళిపోతే మనం ఎందుకండి ఇక్కడ విగ్రహం బయట పెడితే ఆ చూపు చూస్తే వెళ్ళిపోతుందట నేను వెంటనే అన్నాను నేను బాగానే ఉన్నానండి రెండు ఇల్లు కట్టుకున్నాను సుఖంగా ఉన్నాను నాకు ఇద్దరు పిల్లలు ఇద్దరికి చెరువు ఇల్లు ఇచ్చేస్తాను నేను సుఖంగా బాగానే ఉన్నానండి ఎదురింటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారని నేను వెళ్ళిపోవాలని పెట్టాను ఈ మాట మనలో చాలామందికి నచ్చుంది అదేమిటండి లక్ష్మీదేవి వెళ్ళిపో వెళ్ళిపోవాలమ్మా మనకు అవసరం లేదు వెళ్ళిపోమని చెబుతున్నాం ఏమిటా మనకు అవసరం లేదు అవసరం లేని డబ్బు వెళ్ళిపోవడమే మంచిది అవసరం లేని జబ్బు వెళ్ళిపోయినట్టే అవసరం లేనట్టు